పూర్వకాలం అయితే, పాత నిబంధన కాలం అయితే ఎవరైనటువంటి పాపము చేస్తే ప్రియులారా ఒట్టి చేతులతో వెళ్ళకూడదు. అది కూడా పాపం చేసిన వ్యక్తి కూడా తెలియక పాపము చేస్తేనే, తెలిసి చేసిన వాడికి ఏముంది? శిక్ష ఉంది. తెలియక చేసినప్పుడు ఒక గొర్రెనే కానీ మేకనే కానీ లేకపోతే అట్లీస్ట్ ఏంటంట పావురం పిల్లే కానీ ఏం చేయాలి? తీసుకొని వెళ్ళాలి అక్కడికి.
అది కూడా వెళ్ళినప్పుడు ఎక్కడ మందిరం వెలుపట ఉండి ఏం చేయాలి? యాజకులకు ఇవ్వాలండి. వీళ్ళు లోపలికి వెళ్ళడానికి ఏం లేదు, అనుమతి లేదు. అలాంటి యొక్క పరిస్థితి నుంచి మనకేం దొరికింది? పరిశుద్ధ స్థలానికి వెళ్ళేటువంటి యొక్క ఏదది మార్గం దొరికింది. అర్థమైందండి? అలాగే ధైర్యముతో వెళ్ళటానికి ఏం దొరికింది? ధైర్యం వచ్చింది మనిషికి. అలా ఆదాము పాపము చేసినప్పుడు అర్థమే దేవునికి భయపడి, దేవుడు రాని భయపడి ఏం చేశాడు? చెట్టు చాటు దాక్కున్నాడు. ఆయన ముందుకు రావడానికి కట్టడాలు కట్టుకున్నాడు. అయితే ఈ దినమున ప్రభువైన యేసు క్రీస్తు కల్వారి శిలువలో మరణించడం ద్వారా, అర్థమవుతుందండి, ఆయన రక్త ప్రోక్షణ ద్వారా, ఆయన ప్రతిష్ఠించిన మార్గము ద్వారా మనకేం కలిగింది తెలుసా? పరిశుద్ధ దేవుని దగ్గరికి వెళ్ళేటువంటి ధైర్యముగా దేవుని దగ్గరికి వెళ్ళి మాట్లాడేటువంటి ఒక కృప దొరికినది. ఇది ఆ కల్వారి శిలువలో మరణించినప్పుడు ఆ తెర చినికటము ద్వారా కలిగినటువంటి గొప్ప ఆశీర్వాదములు. అంటే అడ్డు తొలగిపోయిందన్నమాట. దేవునికి మనకున్నట్టు అడ్డు ఏమైపోయింది? తొలగిపోయింది. అది ఎవరి ద్వారా అంటే ప్రభువైన యేసు క్రీస్తు ద్వారా మాత్రమే. మరి ఏ యొక్క గురువుల ద్వారా కావచ్చు, స్వాముల ద్వారా కావచ్చు, ప్రియులారా సాధువుల ద్వారా కాదండి. ఓన్లీ నజరేయుడైన యేసు క్రీస్తు ఆ కల్వారి శిలువలో ప్రియమైన పిల్లారా ఆ మరణించడం ద్వారా అడ్డు తొలగిపోయింది. ఎంతో మంది ఆనాడు మొదలుకొని ఈనాటి వరకు ఇంకా కూడా తమంతట తాము దేవునికి చేరాలని ప్రయాసపడినప్పటికీ కూడా వాళ్ళ ప్రయాస వ్యర్థమే. కారణం ఏంటంటే ఆ యొక్క దేవుని దగ్గరికి వెళ్ళేటువంటి మార్గాన్ని, దేవునితో కలిసి జీవించే మార్గాన్ని, దేవుని సహవాసం కలిగి నడిచేటువంటి యొక్క ధన్యతను కేవలము దేవుడు తన కుమారుడైన యేసు క్రీస్తు ద్వారా మాత్రమే కలగజేశాడండి.
అది కేవలం కృప.